ఇక దేవుడే తోడు. ఇంకా ఆస్తి లేదు, అంతస్తు లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, తోడబుట్టిన వాళ్ళు లేరు, ఇల్లు లేదు, సంపద లేదు, ఆహారం లేదు, పానీయం లేదు, ఏం లేదు, ఏకాకి. ఆ స్థితిలో బయలుదేరాడు. దేవుడు చూశాడు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీకు ఈవేళ నాకు దేవుడు రకరకాలుగా కనపడుతున్నాడు. ప్రేమ గలవాడు, కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు, అధికారం కలిగిన వాడు, బలం కలిగిన వాడు అని రకరకాలుగా చెప్పుకున్న దేవుడి గురించి ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే వెంటబడే దేవుడిగా కనపడుతున్నాడు నాకు. ఎట్లా వెంటబడే దేవుడు, వెంటాడే దేవుడు. అసలు యాకోబు వెంటబడ్డాడు ఈయన. వాస్తవంగా మనం దేవుని వెంటబడాలి లెక్క, కానీ ఇక్కడ రివర్స్లో దేవుడు భక్తుల వెంట పడడం ఏంటో నాకు వింతగా ఉంది. అందుకనే నేను దీన్ని ధ్యానం చేసా కొద్దిగా. దేవునికి స్తోత్రం. దేవుడు భక్తుల వెంట పడతాడా? దేవుడు భక్తుల వెంట నడుస్తాడా అంటే అది 100కి 200% ఉండదులే, కానీ 100కు 100% అది నిజం అనేది యాకోబు జీవితంలోనే కాదు, ఇంకా అనేక జీవితాల్లో ప్రస్ఫుటంగా కనబడింది. దేవుడు ఒక్కడిని కోరుకున్నందుకు, దేవుడిచ్చే ఆ జయిష్వత్వపు ఆశీర్వాదాన్ని, దీవెనను కోరుకున్నందుకు భౌతికంగా అన్నీ కోల్పోవాల్సి వచ్చింది యాకోబు. కానీ దేవుణ్ణి సంపాదించుకున్నాడు. దాన్ని తృణీకరించి ఏశావు చిక్కుడుకాయల కూర పొందుకున్నాడు. పుట్టింట్లోనే ఉన్నాడు, సొంత ప్రాంతంలోనే ఉన్నాడు, తల్లిదండ్రుల దగ్గరే ఉన్నాడు, స్వజనుల మధ్య ఉన్నాడు, స్నేహితుల మధ్య ఉన్నాడు, అన్నీ ఉన్నాయి అతనికి, అన్నీ ఉన్నాయి. యాకోబు తిరిగి వచ్చేటప్పటికి ఏశావు ఏమని చెప్పాడు తెలుసా? తమ్ముడా, నేను కూడా బహుసంపన్నుడిగా ఉన్నాను రా, నేను కూడా ఆస్తిపరుడుగా ఉన్నానని చెప్పాడు యాకోబుకి. అంటే భౌతికంగా అన్ని పొందుకున్నాడు ఏశావు, కానీ దేవుణ్ణి పోగొట్టుకున్నాడు. దేవుణ్ణి పోగొట్టుకున్నాడండి. మండుచున్న పొదలో దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఏమన్నా చెప్పాడు తెలుసా? నేను నీ పితరులైన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుణ్ణి అన్నాడు. వాస్తవంగా పెద్దోడెవరు? ఏశావు. దేవుడు ఏం చెప్పాలి? నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము, ఇస్సాకు, ఏశావుల దేవుణ్ణి అనాలి. కానీ ఏశావు అనేవాడు లేచిపోయాడు. అక్కడ లేడు ఏశావు. ఎందుకంటే భ్రష్టుడైపోయాడు. ఐగుప్తురాలను చేసుకుని అన్య మార్గంలోకి వెళ్ళిపోయాడు. రకరకాల స్త్రీలను పెళ్లి చేసుకుని అన్యుల్లో కలిసిపోయాడండి. కానీ యాకోబు అలా కాదు. యాకోబు అన్నీ కోల్పోయి దేవుణ్ణి పట్టుకున్నాడు. గట్టిగా దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు. దేన్ని బట్టి యాకోబు దేవుణ్ణి? విశ్వాసమును బట్టి పట్టుకున్నాడు.
విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువు. ఈ విశ్వాసం అనేది మొదట మనలో ఉంటుంది, తర్వాత దాని ఫలితాన్ని చూస్తుంది. ముందే ఫలితం రాదు, ముందు విశ్వాసం హృదయంలో ఏర్పడుతుంది, ఫలితం తర్వాత వస్తుంది. అర్థమైందా? విశ్వాసం ఎప్పుడు ముందు హృదయంలో ఏర్పడుతుంది, తర్వాత దాని రిజల్ట్ మనకు కనపడిద్ది. యాకోబు కూడా అంతే, ఒంటరిగాడుగా, అన్నీ కోల్పోయిన వాడుగా, కేవలం విశ్వాసమే.
నా విశ్వాసవోడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాసవోడయాత్ర.